మొంథా తుఫాను ప్రభావంతో విశాఖలో సముద్రం అల్లకల్లోలంగా మారింది. అలలు పెద్ద ఎత్తున ఎగిసిపడుతున్నాయి. ఎటువంటి నష్టం సంభవించకుండా మత్స్యకారులు అప్రమత్తమయ్యారు. ముందుగానే పడవలను ఒడ్డుకు చేరుస్తున్నారు. పడవల్లోని మత్స్య సంపదను భద్రపరుచుకుంటున్నామంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఉషారాణి అందిస్తారు.
మొంథా తుఫాన్ దూసుకువస్తున్న నేపథ్యంలో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, తీరం వెంబడి గంటకు 120 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని విశాఖ తుఫాన్ కేంద్రం హెచ్చరికలు జారీ చేసింది. ప్రస్తుతం మనం విశాఖ ఫిషింగ్ హార్బర్ వద్ద ఉన్నాము. ఇక్కడ కొంతమంది మత్స్యకారులు తమ బోట్లను సురక్షితంగా ఒడ్డుకు చేరుస్తున్న పరిస్థితి. ఎందుకంటే రాగల 2 రోజుల్లో భీకరంగా ఈ తుఫాను మారనుందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. అయితే ప్రస్తుతం మనతో కొంతమంది మత్స్యకారులు ఉన్నారు. బోట్లను ఒడ్డుకు చేర్చే నేపథ్యంలో ఎలాంటి భద్రతలు తీసుకున్నారని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇలాంటి తుఫాన్లు సంభవించినప్పుడు మీరు బోట్లను ఒడ్డుకు చేర్చేటప్పుడు ఎలాంటి భద్రతా చర్యలు తీసుకుంటారు?
మేమైతే ప్రస్తుతానికి ఇప్పుడు ఈ తుఫాన్ టైంలో గాలి ధూళి వచ్చినా జట్టీలో ఉంటే జట్టీలో ఉన్నని చెప్పి కళాశాలలో స్టాఫ్ను ఏర్పాటు పెట్టుకోను, జాగ్రత్త పెట్టుకుంటాం బోటు దగ్గర. అది ఎప్పుడు వేసేటానికి వస్తుందో తెలియదు. అది పెట్టి అది వెళ్ళినంత వరకు కూడా జట్టును బోటు దగ్గర స్టాఫ్ జాయిన్ ఉంటారు. అది ఏదైనా అయిందనుకో అంటే ఓ బోటు తీయడమనా లేకపోతే ఓ పక్కన గాలి లేని ప్లేస్లో కట్టడమనా జరుగుతుంది. అలాగని మరి ఇక్కడ గాలికి ఎదురెళ్ళేసి మనము నిలబెడదామనేది మాత్రం అవదు. ఏదైనా మనకి షార్ట్ పోర్న్ ఉన్నదే పక్కన కట్టుకోవడానికి అవుతుంది. నీటిలో అంటారా, నీటిలో పోర్టు ఏరియా దగ్గరలో ఉన్నతాడు పోర్టు ఏరియాకి వెళ్తాం. లేకపోతే ఇంకా దరికి వచ్చేసి ఒక 20 మీటర్లు 30 మీటర్లకు వచ్చేసి యాంకర్ పెట్టడము చేయడం జరుగుతుంది. ఇంకా మన పేకర్ మీదకి వచ్చిందనుకో మామూలుగా దరికి ఎక్కిచ్చేస్తాం, ఒడ్డుకి ఎక్కిచ్చేస్తాం బోటు మాత్రం. మరి ఇంకా మనకి గాచారం గేట్ లేకపోయిందనుకో, మనకు కుసుంత మనకి నీటి పరిస్థితి బాగుందనుకో, గాలి అనుకూలంగా మనకు సాగిందనుకో యాంకర్ పెట్టేసి అది తగ్గినంత వరకు లంగర్ మీద ఉంటాం బోటు మాత్రం. కొంత పైనుంచి ఆర్డర్ వస్తాడు బోట్లు ఆపుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే యాదంతం అంటే ఎదిరించి వెళ్తే అది ప్రమాదాన్ని మనకే ముప్పు తెచ్చుకుంటాం. అలాగని పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారంటే చెప్పే మాటకి ఎదురు చెప్పకుండా బోట్లు ఆపుకోను, తుఫాన్ తగ్గిన తర్వాత వెళ్తే నా మనసుకైతే అలా బాగుంటుంది అనుకుంటున్నాను. అది
చాలా ఎక్కువ ఇబ్బంది పడతాం. ఎందుకంటే మేము గాలి తుఫాన్ అనకంటే అసలు కంటికి నిద్ర ఉండదు, ఒంటికి సుఖం ఉండదు. దాంట్లో చాలా ఏటి మన పరిస్థితి ఏటనేసి మా అందులో బతికిన వాళ్ళం కాబట్టి అదే విధానంగా మేము ఉంటాం. మరి ఏం చేస్తాం, ఎక్కడికి వెళ్ళలేము. మరి అందులో నుంచి తుఫానికి ఎదిరి వెళ్ళలేము. మళ్ళీ యాంకర్ పెట్టిన వెంటనే అలాగే ఉండాలి. ఉన్న తర్వాత ఏం చేయాలి అలాగే ఉంటాం మేము, ఎక్కడికి తెలియదు.
ఏ చేయటానికి ఎలాగొస్తుందో తెలియదు.
కెమెరా పర్సన్ ఎన్ సురేష్ ముత్యంతో ఉషారాణి, ETV news, Visakhapatnam.